Hi, welcome to U T V. ఒక పవిత్ర దీపం ఆకాశాన్ని తాకాలని ఆశతో వెలిగించబడుతుంది. కానీ అదే దీపం రాజకీయాలు, మతాలు, న్యాయం మధ్య భారీ తీర్పును రేకెత్తిస్తుంది. ఇది కేవలం కథ కాదు, Tamil Nadu రాజకీయాల్లో జరుగుతున్న నిజం. తిరుపరకుండ్రం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఆరు షణ్ముఖ క్షేత్రాల్లో మొదటిది. ఇక్కడ కార్తీక మాసంలో జరిగే Karthika Deepam పండుగ అనాది సాంప్రదాయం. గత వందేళ్లుగా కొండ పాదాల వద్ద ఉన్న పురాతన రాతి స్తంభంపై ఈ దీపం వెలుగొంటుంది. కానీ ఆ స్తంభం సమీపంలో ఒక దర్గా ఉంది. మత ఘర్షణ ప్రమాదం భయంతో Tamil Nadu ప్రభుత్వం దీపారాధనను కొండ పైభాగానికి మార్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైకోర్టు తీర్పు ఆధారంగా ఆలయ ప్రాంగణాన్ని పరిమితం చేసి భక్తుల భద్రతకు ప్రాధాన్యత ఇచ్చింది. అయితే ఇక్కడే గొడవ మొదలైంది. నలుగురు భక్తులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. కొండ పైభాగం కూడా ఆలయానికి చెందినదని, అక్కడ రెండో స్తంభంపై దీపం వెలిగించాలని వాదించారు. జడ్జి ఎస్ కొత్తుస్వామి అనే న్యాయమూర్తి ఈ పిటిషన్పై తీర్పు ఇచ్చారు. ఆయన తీర్పు సారాంశం ఏమిటి అంటే, ప్రభుత్వం దీపారాధనకు అడ్డుకట్ట వేయకూడదు, భక్తుల స్వేచ్ఛను రక్షించాలి అనే ఆర్డర్ ప్రభుత్వానికి కలవరం తెప్పించింది. దీపం వెలిగితే మత కలహాలు రావచ్చని జడ్జి తీర్పు మత ఘర్షణకు ఆహ్వానం అని విమర్శించారు. ఇప్పుడు విషయం ఇంపీచ్మెంట్కు చేరింది. డిఎంకే నేత కనిమొళి లోక్సభ స్పీకర్కు జడ్జి తొలగింపు కోసం నోటీసు సమర్పించారు. ఈ తీర్పు రాజకీయ పక్షపాతం, భక్తుల భద్రతను పట్టించుకోలేదు అని ఆరోపణలు గుప్పించారు. అయితే విపక్షాలు ఏఐడిఎంకే, బీజేపీలు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాయి. సంప్రదాయాలపై జోక్యం చేసుకోకండి అంటూ ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంపై సందేశం ఇచ్చారు. మత సామరస్యాన్ని కాపాడుకోవాలని, ఈ వివాదం కేవలం దీపం గురించి కాదు, ఇది సంప్రదాయాలు, భద్రత, వ్యక్తి స్వేచ్ఛ, ప్రభుత్వ జోక్యం మధ్య పోరాటమన్నారు. దీపం వెలిగితే ఏమవుతుంది? ఇంపీచ్మెంట్ విజయవంతమవుతుందా? Tamil Nadu రాజకీయాలు ఈ దీప కాంతిలో మునిగిపోతున్నాయి. దీపం వెలిగించడం మాత్రమే కాదు, మన మతాల మధ్య సామరస్య దీపాన్ని కూడా వెలిగించాలి. వివాదాలు రాకుండా సంప్రదాయాలు, భద్రతలు సమతుల్యంగా ఉండాలి. అప్పుడే నిజమైన పండుగ వస్తుంది.